Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం మొలల వ్యాధిని నివారించే ఒక సులువైన అద్భుత చిట్కా గురించి మనం తెలుసుకుందాం. ఈ మొలల వ్యాధి అనేది చాలా మంది కూడా అధిక వేడి వల్ల, మోషన్ సరిగ్గా లేకపోవడం వల్ల ఈ సమస్యలు అధికంగా అవుతూ ఉంటాయి. మొలలు అనేటివి కొద్ది కొద్దిగా బయటికి రావడం, మోషన్ పోతున్న సమయంలో బాగా నొప్పిగా బాధ, లేదా కొద్దిమందికి రక్తం కూడా రావడం అనేది జరుగుతుంటుంది. అయితే ఈ మొలల వ్యాధిని, ఈ మొలలన్నీ కూడా ఊడిపోయే విధంగా, వాటంతట అవే ఊడిపోయి అక్కడ పుండు కూడా కాకుండా మానిపోయే విధంగా చేసే ఒక సులువైన అద్భుతమైన చిట్కా గురించి నేను చెప్తాను. దానికి కావాల్సిన చేదు బీర చెట్టు గుర్తుపెట్టుకోండి. చేదు బీర చెట్టు అనేది పల్లెటూరులో మనకు లభిస్తుంది. ఈ చేదు బీర చెట్టు అనేది దాని యొక్క గింజలు కానీ, అంటే చేదు బీర యొక్క గింజలు కానివ్వండి, చెట్టు వేర్లు కానివ్వండి, చెట్టు ఆకులు కానివ్వండి, వేటినైనా సరే మెత్తగా నూరి దంచి వాటిని ఈ ఏవైతే మొలకల్లాగా అంటే బయటికి వస్తూ ఉంటాయి కదా, ఆ మొలకలకు అంటిస్తూ ఉండాలి. అలా కనుక మొలకలకు అంటిస్తూ ఉంటే ఈ పైల్స్ అంటే ఈ మొలలు అనేటివి క్రమక్రమంగా వాటంతట అవే తగ్గిపోయి అంటే ఊడిపోయి ఆ పుండ్లు కూడా మానిపోవడం అనేది జరుగుతుంటుంది. చాలా మంది కూడా కూర్చోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ముఖ్యంగా జర్నీలు చేసే వాళ్ళు, ఎక్కువసేపు కూర్చొని పనిచేసే వాళ్ళు ఈ సమస్యలు అధికంగా చూస్తాం. ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు ముఖ్యంగా చేయవలసిన ఏంటంటే ఎక్కువగా వాటర్ తీసుకోవడము, అంతేకాకుండా చలువ చేసేటువంటి పదార్థాలను ఎక్కువగా తినడము, వేడి సంబంధించిన వాటిని పూర్తిగా మానివేయడము, టైట్ పాయింట్లు వేసుకోవడం అనేది మానివేయాలి. ముఖ్యంగా జీన్ పాయింట్స్ లాంటివి అలాంటివన్నీ మానివేసేయండి. ఈ మొలకలు అంటే ఈ మొలకలు వాడంతట అవే రాలిపోవడానికి మాత్రం ఈ చేదు బీర ఆకు కానివ్వండి, లేదంటే వేర్లు కానివ్వండి, గింజలు కానీ చాలా అద్భుతంగా పనిచేస్తాయి. తర్వాత మళ్ళీ రాకుండా ఉండడానికి దీనికి సంబంధించిన ఎలాంటి జాగ్రత్తలు అవసరం అనేది నేను తర్వాత మళ్ళీ వీడియోలో కూడా తీయడం జరుగుతుంటుంది. ఈ మొలకలతో బాధపడుతున్న వాళ్ళు ఖచ్చితంగా ఇది ఫాలో అవ్వండి. చాలా మంది ఏం చేస్తూ ఉంటారు అంటే ఆపరేషన్స్కి వెళ్ళి వారికి దారాలు పెట్టి ఇగ్గడము, లేదంటే వారిని లేజర్ ఆపరేషన్ ద్వారా కట్ చేయడం చేస్తారు. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా కాకుండా ఇలా చిన్న చిన్న చిట్కాలు కనుక మీరు ఫాలో అయినట్లయితే తప్పకుండా ఆ మొలల వ్యాధి, ఆ మొలకలు అనేవి పూర్తిగా రాలిపోవడం జరుగుతుంది. ఓకే, సో ఒకవేళ కనుక మీరు ఈ మూల వ్యాధితో చాలా రోజుల నుంచి కూడా బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, లేదా వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ మా అడ్రస్ కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అంతా మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. Thank you.